హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఇంట్లో జున్ను చేస్తున్నానండి. దానికోసం నేను ఒక అర లీటరు జున్ను పాలు తెచ్చుకున్నామండి. ఈ ఒరిజినల్ జున్ను పాలు అండి, ఇవి చిక్కని జున్ను పాలు. అలాగే ఒక అర లీటర్ జున్ను పాలలోకి ఒక చిన్న కప్పు దానిలోకి మనం చూసుకునే బెల్లము ముందుగానే తురిమి పెట్టానండి. చూడండి, ఈ చిన్న కప్పు అయితే సరిపోతుంది. అలాగే కొంచెం మిరియాలండి, ఒక ఇరవై మిరియాలు, మూడు యాలక్కాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని దంచుకుందాం రోట్లో వేసి. ఈ రెండింటిని మెత్తగా దంచేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మెత్తగా దంచేసుకుని ఇప్పుడు పాలల్లో వేసేసుకుందామండి. అలాగే ముందుగా మనం దంచి పెట్టుకున్న బెల్లం కూడా వేసేద్దాము. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని మొత్తం ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. చూడండి, ఇలా మనకి ఏమన్నా బెల్లం ఏమన్నా చిన్న చిన్న గడ్డల్లా ఉంటే మొత్తం ఇలా శుభ్రంగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇది ఈ విధంగా ఇలా కలిపేసుకుని వీటిని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనం ఇడ్లీ వేసుకున్న ఇడ్లీ పాత్ర తీసుకుని దానిలోకి ఇది ఒక అర లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలండి. చూడండి, ఇలా మనకి గీత ఉంటుంది కదా, ఈ గీత వరకు ఇక్కడ పోసేసుకుని ఇప్పుడు మనము ఏదైతే గిన్నెలో పెట్టుకున్నామో బాక్సు దానిలో ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఇలా మూత పెట్టేసుకుని స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. పొయ్యి వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకుని ఇప్పుడు పది నిమిషాల పాటు మంట హైలో పెట్టేసి ఉంచాలండి. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మంట హైలో పెట్టి ఇలా ఉడికించుకున్నామండి. ఇప్పుడు మంట చిన్నగా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు అలాగే ఉడకనియాలండి.
ఇప్పుడు పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మనం పోసుకున్న ఈ గీత వరకు నీళ్లు పోసాను కదా, ఇప్పుడు సగం అయిపోయినాయి అండి. ఇప్పుడు మనకి జున్ను ఉడికినట్టు వేడిగా ఉంది కదా, ఈ వేడి మీదే అలాగే ఒక పది నిమిషాల పాటు మంట ఆఫ్ చేసుకుని స్టవ్ మీద ఉంచుదామండి. అప్పుడు జున్ను రెడీ అయిపోతుంది మనకి. ఆ వేడి మీద ఉంచేస్తే మనకి బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు అలాగే ఉంచేద్దామండి. ఇప్పుడు జున్ను రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుని ఒక ప్లేట్లో చేసేసుకుందాము. జున్ను రెడీ అయిపోయిందండి. చూడండి, ఎంతో టేస్ట్ అయినా అందరికి ఇష్టమైన జున్ను రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే జున్ను చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.